అబ్రహాము జీవితంలో జరిగినటువంటి కొన్ని విషయాల్ని మనం ఆలోచన చేసినట్లయితే, అతడు ఏ వయసులో ఉన్నప్పుడు ఏ ఏ పనులు జరిగాయి అని మనం ఆలోచన చేసినట్లయితే, దాదాపుగా అబ్రహాము భక్తుడు 55 నుండి 60 సంవత్సరాల ప్రాయంలో ఉన్నప్పుడు అబ్రహాముతో మొట్టమొదటిసారి దేవుడు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ మాటలు మనకి అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము మొదటి 4 వచనాల్లో కనిపిస్తూ ఉంటది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము భక్తుడు 75 సంవత్సరాలు ఉన్నప్పుడు రెండోసారి అబ్రహాముతో ప్రభువు మాట్లాడినాడు. ఆ హారాను దేశంలో నివసిస్తూ ఉన్నటువంటి తరుణంలో నీ దేశాన్ని, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను విడిచిపెట్టి నేను చూపించే దేశానికి వెళ్ళమని రెండోసారి ప్రభువు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అప్పుడు అబ్రహాము భక్తుడు కనాను దేశానికి బయలుదేరి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అప్పుడు అబ్రహాం వయసు ఎంత అంటే 75 సంవత్సరాలండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముకు ఇస్మాయేలు పుట్టినప్పుడు అబ్రహాం వయసు ఎంత అంటే 86 సంవత్సరాలు. ఆ మాటలు మనకి ఆది కాండము 16వ అధ్యాయము 16వ వచనంలో కనిపిస్తూ ఉంటాయి. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముకు సున్నతి చేయబడినప్పుడు అబ్రహాము 99 సంవత్సరాల వయస్సు గలవాడిగా ఆది కాండము 17వ అధ్యాయం 24వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము 21వ అధ్యాయము 5వ వచనం ప్రకారము ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము యొక్క వయసు 100 సంవత్సరాలు. అబ్రహామును దేవుడు పరీక్షిస్తూ ఇస్సాకును బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము యొక్క వయసు 115 సంవత్సరాల నుండి 120 సంవత్సరాలు. మరొక విషయాన్ని కూడా మనం ధ్యానించినట్లయితే, అబ్రహాము జీవించినటువంటి కాలము 175 సంవత్సరాలు. ఆ మాటలు మనకి ఆది కాండము 25వ అధ్యాయము 7వ వచనంలో కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఆది కాండం 11వ అధ్యాయం 31వ వచనం నుండి ఆది కాండం 25వ అధ్యాయం వరకు అబ్రహాముతో దేవుడు మొత్తంగా 7 సార్లు మాట్లాడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఆ యొక్క వాక్యాలను కూడా మనం త్వర త్వరగా ధ్యానించినట్లయితే, ఆది కాండం 11వ అధ్యాయం 31వ వచనంలో అబ్రహాము భక్తుడు ఊర్ అనబడినటువంటి పట్టణాన్ని విడిచి, కల్దీయుల దేశాన్ని విడిచి హారాను ప్రాంతానికి వచ్చినాడు. కారణం ఏంటిది అంటే, అబ్రహాము భక్తునితో మొదటిసారి ప్రభువు మాట్లాడినట్టుగా మనకు అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము మొదటి 4 వచనాల్లో కనిపిస్తూ ఉంటది. రెండోసారి అబ్రహాంతో ప్రభువు మాట్లాడినటువంటి సందర్భము ఆది కాండము 12వ అధ్యాయము మొదటి వచనం నుండి మనకు కనిపిస్తూ ఉంటది. మూడో సందర్భము ఆది కాండము 13వ అధ్యాయము 13వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగో సందర్భము ఆది కాండము 15వ అధ్యాయము 4వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఐదవ సందర్భము 17వ అధ్యాయం ఆదికాండం 5వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఆరవ సందర్భము 18వ అధ్యాయం ఆదికాండం మొదటి వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఏడవదిగా ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. అంటే అబ్రహాముతో 7 సార్లు మాట్లాడినట్టుగా ఈ యొక్క వాక్య భాగాలలో మనకు కనిపిస్తూ ఉన్నది.